ఇక్కడికి ముఖ్య అతిథులుగా చేసిన గౌరవ నేరు శ్రీ రాధా మనోహర్ స్వామీజీకి అలాగే శ్రీజీని అలంకరించిన పెద్దలకు ఇక్కడికి విచ్చేసిన ఆత్మీయ హిందూ బంధువులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను బయ్యావాసు గారు అనేక విషయాలు మనకు తెలియని అన్ని చెప్పారు అలాగే కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు కూడా చాలా మనోహర్ స్వామిజీని గురించి రాధా మనోహర్ స్వామిజీని గురించి నేను చెప్పాల్సిన చాలా ఉద్రేకంగా వారు మనసులో మాట చెప్పడం జరిగింది నాలో కూడా అదే ఈ రోజున సన్యాసులు కాషాయ వస్త్రం కట్టిన వాళ్ళు వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళ ఆశ్రమాలు పెట్టుకొని వాళ్ళు స్వంతంగా సంపాదించుకుంటూ సుఖాన్ని అనుభవించు అనుభవిస్తూ అలాగే మనం హిందువులకి ఒక కొంత మంచి మాట చెప్తూ ఉంటారు అలా కాకుండా స్వామీజీలు సుఖపడడానికి నేర్చుకున్నారు ఓ స్వామీజీ దగ్గర పోయే హిందువులు ఎవ్వరు ఆ మతాన్ని మారరు చెప్పే మాటలు వింటారు అంతవరకే అయ్యే ఈ రోజుల్లో ఈ స్వామీజీ మన రాధా మనోహర్ స్వామీజీ అన్నీ వదిలేసి నిస్వార్థంగా వారు మన దగ్గరికి వస్తూ ప్రతి గ్రామాలు తిరుగుతూ ప్రతి ఇంటికి తిడుతూ ఎండనక వాననక నాకు తెలుసు అనేక మంది ఈ అభయ హిందూ సేన పెట్టినప్పుడు కూడా మనలాగా నెల్లూరు జిల్లాలో తక్కువ మంది కాదు ఒక వేల సంఖ్యలో అది స్థాపించడం జరిగింది ఆ రోజు కూడా నేను విజయవాడకి వెళ్ళడం జరిగింది అలాంటి స్వామీజీ అక్కడ కూడా కొందరు నాకు స్వామీజీ వాళ్ళు చెప్తే తెలిసింది ఒక స్వామీజీకి మేము ఇన్ని ఎకరాలు ఎన్నో వందల ఎకరాలు ఇస్తాము ఆశ్రమం పట్టించండి మీరు ఎందుకు ఇలా ఉంటారు ఆశ్రమంలో కూర్చోండి అని మేము అంటే అమ్మా ఆయన నాకెందుకు ఆశ్రమం అవసరం లేదు నేను ఇలాగే తిరగతా నా హిందుత్వాన్ని నా సనాతన ధర్మానికి ఇబ్బంది లేకుండా నేను మీ దగ్గరికి రావాలి కానీ నన్ను కూర్చోబెడతారేంటి అని అన్నారమ్మా అని వేరే వాళ్ళు చెప్తే నాకు స్వామీజీ అంటే ఎనలేని గౌరవం నాకు ఎందుకంటే ఈ రోజున మనం ప్రతి ఒక్కరు మహిళలు కానీ యూత్ కానీ అబ్బాయిలు ముఖ్యంగా ఇది పెద్దలకే కాదు యువతి యువకులకి స్వామీజీ యొక్క ఆ ప్రవచనాలు స్వామీజీ యొక్క ఇబ్బంది మనకి యువతీ యువకులకి కూడా ఒకసారి ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు యువతల్లో రావాలి చన్నము ఎందుకంటే ఈ రోజున మనకి హీరో హీరోయిన్లో హీరోలు అలా ఉంటారు నిజమైన హీరో అంటే ఈ రోజున సనాతన ధర్మానికి హీరో ఎవరు అంటే మన స్వామీజీ అని సగర్భంగా మనం తెలుసుకోవాలి మనం రైతులు కొట్టాలి వారు పెట్టే పోస్టులని మనం చెయ్యాలి అవి స్ప్రెడ్ చేయాలి ఇలా మనం ప్రతి ఒక్కరూ వెళ్తే ఈ సమాజంలో మార్పు వస్తుంది ఇక్కడ మహిళలు ఒక మహిళగా నేను చెప్తున్నాను నేను ఒక గైనకాలజిస్ట్ డాక్టర్గా విశ్వ హిందూ పరిషత్కి ఒక్కసారి రామ్మా దీంట్లో పని చెయ్యమ్మా అని విశ్వ హిందూ పరిషత్ పెద్దలు నన్ను ఇంటికొచ్చి పెరవడం జరిగింది దాంట్లోకి వెళ్ళిన తర్వాత చాలా ప్రాక్టీస్ నాకు ఒక ఇన్ఫర్టెలిటీ స్పెషలిస్ట్ టెస్టింగ్ పేమి పెట్టున్నాను ఒక్క టెస్టు ఆపరేషన్ టెస్ట్ పేమీ చేయగలిగితే ఒక్క కేసుకి రెండు లక్షలు తీసుకుంటాను అలాంటి నా ప్రాక్టీస్ని వాళ్ళు నన్ను కొంచెం టైం ఇచ్చి దీంట్లో కూడా చూడమ్మా అని పిలవడం జరిగింది వద్దు నాకు ఇంకా బాధ్యతలు ఉన్నాయి అంటూనే వెళ్ళాను కానీ వెళ్ళిన తర్వాత తెలిసింది వాళ్ళు నన్ను ఫుల్ టైం అని అవమని చెప్పలేదు నాకైనా రెండు నెలలు కొన్ని మీటింగ్ కొంత్రి ఈ హిందుత్వం కోసము ఎలా త్యాగం చేశారు పుల్లారెడ్డి గారి పుల్లారెడ్డి స్వీట్స్ అందరికి తెలుసు కదా వారు ఎలా చేశారు అని కొందరి చరిత్ర విన్న తర్వాత ఇది కాదు ఈ సంపాదన కాదు ముఖ్యము మన హిందుత్వాన్ని కాపాడాలని నేను వాళ్ళకి చెప్పడం జరిగింది నేను ఆపేస్తున్నాను నా ప్రాక్టీస్ వద్దు నాకు డబ్బు కాదు సంపాదన నాకు చేత నేను హిందుత్వాన్ని కాపాడేదందుకు నేను ప్రయత్నిస్తానని ఆ రోజు నేను ప్రాక్టీస్ మా ఇంట్లో మా భర్తకి పిల్లలకి అందరికీ చెప్పి నేను చేయడం లేదు ఇప్పటికే టూ లేట్ హిందుత్వంగా పుట్టినందుకు ఎందుకంటే కొందరు అన్నారు ఇది చేస్తూనే అది కూడా చెయ్యమ్మా అని కానీ ఇన్ఫర్టిలిటీ అంటే చాలా కాస్ట్లీ వైద్యం దానికి డాక్టర్లు నేను ఎంత డ్యూటీ డాక్టర్ని పెట్టినా కూడా పెద్ద డాక్టర్ లేదా లేదా ఆమెతోనే అనేవాళ్ళు కానీ కాబట్టి వేళకి న్యాయం చేయలేక నా హిందుత్వాన్ని సనాతన ధర్మానికి న్యాయం చేయలేకపోతానేమోనని ఎవ్వరూ ముందే విశ్వ హిందూ పరిషత్తులో చేరిన రెండు నెలలకి పెద్దలకి నేను చెప్పడం జరిగింది నేను పూర్తి సమయము విశ్వ హిందూ పరిషత్కి ఇస్తున్నాను నా ప్రాక్టీసు మానేస్తున్నాను అలాగే నా ప్రాక్టీస్ మానేసి రెండ్కి ఇవ్వడం జరిగింది తర్వాత ఏడు సంవత్సరాలు నేను అనేక మందిని విశ్వ హిందూ పరిషత్తులో ఉన్నప్పుడు అనేక మందిని నేను క్రైస్తవుల్ని నేను హిందువులుగా మార హిందు హిందుత్వంలోకి మార్చడం జరిగింది ప్రతి గ్రామాలు కొంచెం దగ్గరగా వేటికి చెప్పినప్పుడు కారెత్తేటప్పుడు నా పైకి దాడి చేయడానికి కూడా క్రైస్తవులు వచ్చారు అది విశ్వ హిందూ పరిషత్ తెలుసు ఇలా తిరుగుతున్న టైంలో భగవంతుడు నన్ను స్టేట్ వాళ్ళు నన్ను బీజేపీలోకి పిలిపించి కోవూరికి ఎమ్మెల్యేగా పోటీ చేయించారు ఇది కూడా దైవ సంకల్పం దైవ సంకల్పము అని నేను అనుకుంటున్నాను ఎంత బీజేపీలోకి వచ్చినా నా అణు నా రక్తంలో నాకు ఏదో చెయ్యాలనే తపన మాత్రం హిందుత్వం ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశము ఎక్కువగా నిండిపోయింది ఎందుకంటే విశ్వ హిందూ పరిషత్తులో ఏడు సంవత్సరాలు పనిచేశాను కాబట్టి కాబట్టి అక్కడ ఉన్నప్పుడు ప్రతి మహిళకి చెప్తున్న మహిళలు ఉన్నారు కాబట్టి మహిళలు మూడవ వంతు ఇక్కడ ఉన్న వీళ్ళకంటే వంద రెట్లు ఎక్కువ శక్తి కలవాడము మనం మహిళలని పెట్టుకోండి ఎందుకంటే క్రైస్తవును ఒక ఫాదర్ సంచి దగ్గర ఇచ్చుకొని ఇంటింటికి వెళ్తాడు ఎందుకంటే నేను వాళ్ళని గర్వం చేశాను కాబట్టి ఇది ఖచ్చితంగా కొంచెం టైంలో స్వామి నేను ఖచ్చితంగా నా అనుభవాన్ని చెప్పాలమ్మా అందరు పెద్దవాడు చాలా మంచి విషయాలు చెప్పారు ఇది సింపుల్ లాంగ్వేజ్ లో సింపుల్గా నేను చెప్పాలనుకుంటున్నాను మహిళల్ని వాళ్ళ ఫాదరు ఒక సంచి ఇచ్చుకొని వాడు ఎక్కడికి వెళ్తాడు ఆ మహిళ ఆ ఇంటిలో ఉన్న మహిళల్ని ముందు మార్చాలని చూస్తున్నాడు అవునా కదా ఆ మహిళని మార్చినప్పుడు ఆ మహిళ కొడుకుని భర్తని అందరిని మార్చేస్తుంది ఇది జరుగుతుంది నేను చివరికి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు డబ్బులు ఇస్తున్నారు అనట్లేదు డబ్బులు ఎవ్వరు ఇవ్వడం లేదు వాళ్లే స్వయంగా నాకు చెప్పారు ఏమిస్తే మీరు పోయారమ్మా కాదు వీళ్ళు ఎత్తి ఫాదర్ ప్రతి ఇంటికి వెళ్ళినందువల్ల వాళ్ళు ఇదయ్యారు వాళ్ళు ఇదయ్యారు వచ్చే మాటలు బట్టి అదే మనం ఎందుకు చేయకూడదు వాళ్ళు మన హిందువులే మన హిందువులే మారిపోయి మన హిందుత్వంలో ఉన్నప్పుడు ఇంటికి పోవడం లేదు అమ్మ శ్రీరాము రామకోటిరాయి శివకోటి రాయి అమ్మ వెంకటేశ్వర చాలా మంచి వ్యక్తులు కోరిన కోరిక తెలుస్తారు అని ఏ మహిళ పోవడం లేదు కానీ మన హిందువులే మన హిందువులే ఒక క్రైస్తవ మతంలోకి పోయిన తర్వాత నాకు ఆశ్చర్యం ఎలా మారిపోయారంటే వాళ్ళు కూలీనాలు చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళకి తిండి రెండు వందలు మూడు వందలు తెచ్చుకుంటే తిండి ఆ రోజు కోట గడసత్తి అయినా కూడా పుస్తకాలు పట్టుకొని ప్రతి గ్రామాలు తిరిగి ఇల్లు తిరుగుతున్నారు నాకు ఆశ్చర్యం అదే హిందుత్వంలో చేయినా ఎందుకు వచ్చింది ఇలా వాళ్ళకి చెప్పే మాటలు బట్టి మనం కూడా అలాగే చెయ్యాలి అలా చేసి ఈ రోజున మన హిందువులే వాళ్ళు క్రైస్తవులుగా మారి మన అపార్ట్మెంట్లంతా ఎక్కుతున్నారా లేదా ఎక్కుతున్నామ్మా ఎత్తి ఎత్తి వేసు ప్రభుత్వం నమ్ముకోండి అంటున్నారు మనం ఎందుకు చెయ్యట్లేదు ముఖ్యంగా మహిళలకు చెప్తున్నా ఎందుకు చెప్తున్నానంటే ఒక్క మహిళ వంద పురుషులతో సమానము మహిళ అనుకుంటే ఏమైనా సాధించండి ముందు మహిళల్లోనే మార్పు రావాలి ఈ రోజు ఛత్రపతి శివాజీ బ్రిటిష్ భారోలే అంటే ఈ రోజు సనాతన ధర్మం నిలబడిందంటే ఛత్రపతి శివాజీని ఇప్పటికే అనుకుంటున్నామంటే వారి తల్లి జిజావాత వల్ల అందుకని ప్రతి వైలా స్పందించండి టీవీలు కట్టి పెట్టండి టీవీలు చూడవాకండి టీవీల్లో ఏముంది సీరియల్స్ లో ఏముంది అత్త కోడల్ని చంపడం అత్త కోడలు అత్తని ఎలా చంపాలా అంతే కదా కాబట్టి అవి చూసి మన మైండ్ మనకి గంటలు ఉంది ఉద్యోగం చేసే మహిళలు కానీ పురుషులు గాని ఎనిమిది గంటల ఉద్యోగానికైతే ఎనిమిది గంటలు మన వంట పట్టుకోవడం ఇంట్లో స్నానం చేయడం కాలకృత్యాన్ని ఎనిమిది గంటలు మనకు పెట్టుకుంటే ఎనిమిది గంటలు మన టైం బాగలేదు హిందువులకి టైం బాగలేదు హిందువుల పరిస్థితి బాగా భారతదేశంలో కాబట్టి బంగ్లాదేశ్ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఇకనైనా నాకు చాలా బాధగా చెప్తున్నాను ఇకనైనా ఏకం అవ్వండి అన్నిటినీ పక్కన పెట్టండి రోజుకి ఎనిమిది గంటలు మన హిందుత్వాన్ని మన సనాతన ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలో దాని గురించి ఆలోచించి వాళ్ళు తిరిగేలాగా ప్రతి ఇంటికి మనం ఎందుకు ఎక్క వెళ్ళి ప్రతి ఒక్కరికి ఎందుకు వెళ్ళకూడదు వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు క్రైస్తవుల్లో మారకుండా ఉంటారు ఎస్టీ ఎస్టి కాలనీలు తీసి వెళ్దాము నేను వస్తాను వెళ్ళినప్పుడు వాళ్ళు క్రైస్తవుల్లో మారకుండా ఉంటారు క్రైస్తవుల దగ్గర కూడా పోదాము వాళ్ళు మన దగ్గరకు వస్తుండ అప్పుడు దాన్ని మారుతారు క్రైస్తవుల దగ్గరికి నేను వెళ్ళి మాట్లాడబట్టే కొందరికి డబ్బు సహాయం చేస్తా కొందరికి మాటలతో మార్చా కొంతమంది నా వేరు దౌర్జన్యం చేస్తే వాళ్ళు కొత్తగా మా ఊరికి మీరు ఎక్కడి కారు అన్నారు మా మన హిందువులు లేదు వాళ్ళ ఇల్లు ఎక్కడో కనుక్కోండి అని రేపు రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళాము అలా మార్చాను మార్చాను ఆ రోజుల్లో ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ అంటే సోషల్ మీడియాలో లేదు కాబట్టి ఎవరైతే విశ్వ హిందూ పరిషత్ పెద్దలు ఉన్నారో వాళ్ళకి మొత్తం తెలుసు నేను ఎంతో మందిని మార్చాను కాబట్టి ఈ విధంగా ఇప్పుడు విన్నాము ఆ తర్వాత వెళ్ళిపోయాము ప్రతి స్వామీజీ వెలుస్తున్నారు స్వామీజీ దగ్గర కనుక ప్రవచనాలు వినడము ఎవరికి తెలియని ప్రవచన మన హిందువులు మేము మారము మేము వెంకటేశ్వే వరుస్తాం అది కాదు మంది విశ్వ హిందూ పరిషత్లో గురువు గారు చెప్పారు ఏమని చెప్పారు చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా ఒక తల్లికి నలుగురు నలుగురు బిడ్డలు ఉంటాయంట నలుగురు బిడ్డలు ముగ్గురు మాత్రం బ్రహ్మాండంగా ఆ అష్ట ఐశ్వర్యాలకు తొలగుతో తొలగవు ఒక్క అబ్బాయి మాత్రము వాడు దొంగ అటు ఇటు ఏ ఉద్యోగం చేయకుండా వాడు అలా చెడిపోయాడు ఈ తల్లిదండ్రుల్ని ఇద్దరు ముస ముసైనా కూడా ఈ ముగ్గురు బ్రహ్మాండంగా చూసుకుంటుంటారు కానీ తల్లిదండ్రుల మీదంట ఈ ముగ్గురు మీద ఉండదు మీరు బ్రహ్మాండంగా ఉన్నారు డబ్బులు నగదు ఐశ్వర్యం అంత కానీ వాడు చెడిపోయాడే అని వాడి మీదే ఉంటుందంట మనిషి వాయింట్లో ఉన్నావు నీకెందుకు వాడి మీద పిల్లలంటే వెళ్ళాలంటే వాడు చెడిపోయారు మీరు బ్రహ్మాండంగా ఉన్నారు మీరు నన్ను చూసుకోవడం కాదు మీరు ఆ చెడిపోయిన వాడిని ఎలా బాగు చెయ్యాలో చెయ్యండి అప్పుడు మీద ప్రేమ ఉంటుంది అని తల్లిదండ్రులు ఎప్పుడు మనిషి ఏమో వాళ్ళ ఇంట్లో ఉంటారు ఆటగలం ఇంట్లో వాళ్ళ మనసంతా ఆ చెడిపోతున్నాడే బిడ్డ ఆ వాడి మీద ఉంటుందంట కాబట్టి భగవంతుడు కూడా ఈ రోజున మనం పిలిస్తే పలుకుతాడు అని ఎందుకు చెప్పకూడదు మనం ఆ యేసు ప్రభు ఎక్కడ అసలు దేవుడా మనకు పిలిస్తే పిలిచే దుర్గమ్మ రాజరాజేశ్వర మాత వెంకటేశ్వర స్వామి లక్ష్మీనస్వామి ఎవరిని పిలిస్తే పలకరు భక్తితో మనకు ఎందుకు కోరికలు తేరవు అని మనం చెబుతూ పోవాలి వాళ్ళు చేసేలాగా హాస్పిటల్స్కి వెళ్ళాలి అలాగే ఆ తల్లిదండ్రులు ఎలా ఉన్నారో వేరే ద్యాస ఆ గురువు నాకు చెప్పారు అందరు మీటింగులలో చెప్పారనమాట అలాగే భగవంతుడు కూడా అంట మనం చేస్తున్నాము మన ఇంటి కోసం ఎక్కే యాగాదులు చేస్తున్నాము బ్రహ్మాండంగా నాయన నాకు ఇన్ని కోట్లు వస్తే నీకు సగం కోట్లు వచ్చిన వచ్చిన ఒక తీసిస్తాను అంటే భగవంతుడు మనకు మంచి చెయ్యడంట గుర్తు పెట్టుకోండి అరే మన హి మీ మన హిందువులు దారి తప్పతున్నారు వాళ్ళని సరిచేయండి తల్లిదండ్రుల లాగానే ఇందాక ఎగ్జాంపుల్ చెప్పాను కదా ఆ విధంగానే భగవంతుడు మనకి ఎప్పుడు అష్ట ఐశ్వర్యాలు మనకి ఎప్పుడు అనుగ్రహిస్తాడంటే వాళ్ళని మనం మార్చగలిగితే దారి తప్పేది ఎవరు మన హిందువులే క్రైస్తవులను వాడుతున్నాడు వాళ్ళని మార్చగలిగితే సకల సౌకర్యాలు సకల సంపదలు భగవంతుడు మనకిస్తాడు మనం పూజ చేయాల్సిన అవసరం ఉంటుంది పూజ చెయ్యి నువ్వు ఖాళీగా ఉన్నావా దీపం పెట్టు నువ్వు సమాజంలో పడి తిరుగుతున్నావా హిందుత్వం గురించి సార్ చెప్తున్నావా ఇంట్లో దీపం పెట్టలేదే అని కూడా ఆలోచన లేదు అని మా గురువు గారిని చెప్పాడు సారీ కాబట్టి ప్రతి ఒక్కరూ నాకు బాధతో చెప్తున్నాను రెండోసారి మనకి ఏదైతే బంగ్లాదేశ్ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది ఎక్కడో అని భయవాసారి ఎక్కడో తెలంగాణలో ఆల్రెడీ ఇబ్బందులు జరుగుతుంది அல மனிதாக்க ரே அனுக்கண்ட் முந்தேதான் முந்தே நிறைய ஆதரவேசி மனம் மனம் காப்பாடு கோவிலு மன ரெண்டு ஹிந்து அது மனம் படிந்த சனாத்தர்மே ஹிந்துத் வாழ்க்குள்ள ஜாணம் மனக்கெடுக்கு அந்த ஆ கிரைஸிந்து நே கிரைஸும் முஸ்லம் வெச்சுக்கர்மா காப்பாடுக்கு மனக்கு எதுக்கு பிரதி ஒது இதே ஒரு சித்தி தான் மாரி రోజు ఒక గంట నేను ఎనిమిది గంటలు చెప్పాలి రెండు గంటలు ఇవ్వండి మూడు గంటలు ఇవ్వండి ఒక్క గంట సమయాన్ని మాకు ఇవ్వగలిగితే ఈ అభయ్ హిందూ సేనకి ఒక బలమైన సేనగా మనందరం అందరం మారతామని మరొకసారి అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్ రాష్ట్ర ఆర వయసు నాయకులు మరియు జేఏసీ నెలలో దేశం వచ్చారు